హలో అండి, నేను మీ Gayathri Srimatre namaha. మా ఇంట్లో ఉపనయనం జరిగిందని చెప్పాను కదండి. ఇవి paalikalu అంటారు. నవధాన్యాలు పోసి ఏ శుభకార్యమైనా పెళ్ళికైనా ఉపనయనానికైనా ఇలా పెడతారు. అయితే ఇవన్నీ చూడండి, ఇవి ఎంత గ్రోత్ మంచిగా పెరిగితే వాళ్ళకంత మంచి జరుగుతుందని అంత అభివృద్ధి చెందుతారంటారు. చక్కగా బాగా గ్రోత్ అయినాయండి పదహారు రోజులకి. ఇవాళ పదహారు రోజుల పండగ. ఈరోజు తీసేసి పసుపు బొట్టు ఇచ్చుకుంటాం. ఇవి ఈ మొక్కలు తీసేసి ఇవి కడిగి వీటికి పసుపు రాసి ముత్తైదులకి వాయినం ఇస్తాము. దీనికి
మీకు చూపించిన paalikalu అవన్నీ మొక్కలన్నీ తీసేసి మట్టి తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇట్లా అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు ఇవి వాయనం ఇచ్చుకుంటామండి.